నెల్లూరు జిల్లా కావలి ముసునూరు వద్ద పార్వతమ్మ గెస్ట్ హౌస్ సమీప జాతీయ రహదారి క్రాస్ రోడ్లో కారు, ట్రాక్టర్ ఢీకొన్నాయి. ఈ ప్రమాదంలో కారులో ప్రయాణిస్తున్న డ్రైవర్ ఎస్కే ఇస్మాయిల్కు గాయాలయ్యాయి. వెంటనే కావలి ఏరియా ఆసుపత్రికి తరలించారు. సర్వీస్ రోడ్డులో మలుపు తిరుగుతున్న ట్రాక్టర్ ఎదురుగా వస్తున్న కారు ఢీకొన్నట్లు స్థానికులు తెలిపారు. నెల్లూరు నుంచి కావలిలోని ఓ షోరూంలో సర్వీసు చేయించుకునేందుకు కారు వస్తుండగా ఈ ప్రమాదం జరిగింది. ప్రమాదం జరిగిన వెంటనే ట్రాక్టర్ డ్రైవర్ పరారయ్యాడు.
వస్తా ఉన్నాడు. వచ్చేవాడు అట్టే పోవచ్చు, సడన్గా ఇటు తిప్పేసాడు. ఇటు తిప్పేసరికి మనం ఇంకేం పోతున్నాం కానీ ఏం చేస్తాం?
మీరు మీరు స్పీడ్లో ఉన్నారు, అదే స్పీడ్లో అదే.
సెవెంటీ ఎయిటీలో ఉన్నాం. సడన్గా తిప్పేసి అడిగితే మాకు అర్థం కాలేదు, తిప్పి ఇటు పోవాలి మేము లోపలికి నేను పోవాల్సిన వాడు తిప్పితే అంతే.
వస్తూ ఉంటే సర్వీస్ రోడ్లో వస్తూ ఉన్నాం. ఓకే, రాంగ్ రూట్లో వస్తూ ఉన్నాడు ఆయన. వస్తా రైట్ కట్ లెఫ్ట్ కట్ చేసాడు సడన్గా. అప్పుడు తగిలిపోయింది బండి.
అతను ట్రాక్టర్ డ్రైవర్కి ఎట్టుందండి?
ట్రాక్టర్ డ్రైవర్కి ఏం కాలేదని చెప్పారు, బాగానే ఉందంట, ఏం కాలేదంట వాడికి.
బాగానే ఉంది. మీరు బండిలో మొత్తం ఎంతమంది ఉన్నారు మీరు?
మాకే దెబ్బలు. మేము ముగ్గురు ఉన్నాం.
శ్రీ లలితారుద్ర మహాయజ్ఞం అక్టోబర్ పదిహేనో తేదీ నుండి నవంబర్ ఇరవై ఏడో తేదీ వరకు నలభై ఐదు రోజులు లోక కళ్యాణం, విశ్వశాంతి, ధర్మ సంస్థాపనార్థం, సమృద్ధి వర్షం, పాడి పంటల కొరకు పీఠాధిపతులు శ్రీ రాజరాజేశ్వరానంద స్వామి ఆధ్వర్యమున జరుగుతున్నది. సకల శుభాలు కలిగించే ఈ లలితా రుద్ర మహాయజ్ఞములో పాల్గొని ఆయురారోగ్యం, ఉన్నత చదువులు, ఉద్యోగం, పదవులు, నవగ్రహ దోష నివారణ, సకల సంకల్ప కార్యసిద్ధి, వ్యాపారాభివృద్ధి, అన్యోన్య దాంపత్యం, శత్రు నివారణ, వివాహం, సంతానం పొందుటకు అందరూ ఉభయదాతలుగా పాల్గొనుటకు సంప్రదించవలసిన cell number nine eight four eight zero double eight nine two five.